మన తెలుగు రచయిత మనవాడు తాపీ ధర్మారావు గారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అసలు ఆయన ఇంటి పేరు ఎవరికి కూడా సరిగ్గా తెలియదు. తాపీ ధర్మారావు అంటారు కానీ ఆయన అసలు ఇంటి పేరు బండి అనో లేకపోతే బండారు అనో ఏదో ఉంది. కాకపోతే ఆయన తాతగారు బరంపురంలో, ఒరిస్సాలో, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఒరిస్సాలోని బరంపురంలో ఆయన ఉండేటప్పుడు ఆయన ఈ తాపీ మేస్త్రి పనులు చేయడంతో, ఆ తాపీ పని చేయటంతో ఆయన మంచి ఎక్స్పర్ట్. సో ఆ విధంగా ఆయనకి తాపీ వారు అని ఆయన తాపీ లక్ష్మయ్య గారు అని ఆయనకి పేరు వచ్చింది. ఆ సందర్భంలోనూ తాపీ ధర్మారావు గారిని చిన్నప్పుడు స్కూల్లో చేర్చేటప్పుడు తాపీ లక్ష్మయ్య గారి మనవడు అని రాయటంతో ఆ తాపీ లక్ష్మయ్య గారి మనవడు కాస్త తాపీ ధర్మారావుగా మారి ఆయన పేరు అదే స్థిరమైపోయింది. ఆయన ఒక రచయితగా, హేతువాదిగా, ఒక జర్నలిస్టుగా, సంపాదకుడిగా, సినిమా రచయితగా ఒక రకంగా కాదు ఎన్నో రకాల్లో ఆయన రాణించారు. ఆయన ఎప్పుడూ చెప్పేవారు, సాహిత్యం నాకు బ్రెడ్ ఇస్తే సినిమా రంగం నాకు బటర్ ఇచ్చిందని చెప్పేవారు. ఇక్కడ సోదరులారా, మీ అందరికీ ఒక విషయాన్ని గర్వంగా సంతోషంగా చెప్పగలిగేది ఏంటంటే, ఆయన సంపాదకత్వం అంటే ఎడిటోరియల్ చేసిన అనేక పత్రికల పేర్లు మీకు కొన్ని చెప్తాను. జనవాణి, సమవర్ధిని, కొత్తపాలి, ఇలాంటి కొన్ని పత్రికల్ని ఆయన రన్ చేశారు. ముఖ్యంగా ఆయనకి మంచి పేరు తీసుకొచ్చింది కాగడ. కాగడ మనం ఈ ఛానల్ని కాగడ పేరు మీదే నడుపుతున్నాము. చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను నిజంగా. ఒక మహానుభావుడు ఒక పత్రిక, కాగడా పత్రికని నడిపిన తర్వాత కొంతకాలానికి చెన్నై నుండి శర్మ గారిని, కాగడా శర్మ గారిని ఆయన పేరు వచ్చింది. ఆ పత్రిక ఒకటి రన్నింగ్లో ఉండేది. తర్వాత కాగడా ఛానల్గా నేను కాగడా వినయ్గా మీ అందరికీ పరిచితుడిని, సుపరిచితుడిని. ఈ ఛానల్ని నేను నడపడం నిజంగా సంతోషకారణం. ఇప్పుడు తాపీ ధర్మారావు గారు రాసిన అనేక పుస్తకాలు, నవలల్లో ముఖ్యంగా ఆయనకి పేరు తీసుకొచ్చింది, ఆయనకి చెప్పుకోగలిగి దేవాలయాలపై భూతు బొమ్మలు ఎందుకు? ప్రతిరోజు దేవాలయాల మీద, హిందూ దేవాలయాల మీద ఉండే ఆ శృంగార బొమ్మల తాలూకా అవి ఎందుకున్నాయి, ఎలా ఉన్నాయి అన్న దాని మీద ఆయన అద్భుతమైన ఒక పుస్తకాన్ని ఆయన రచించడం జరిగింది. అది అప్పట్లో కాంట్రవర్సీ, ఇప్పుడు ఒక జ్ఞానానికి ఉపయోగపడే పుస్తకం అది. అలాగే కొత్తపల్లి అనేది కూడా ఆయన రాయటం జరిగింది. ఆయన 1887లో బరంపూర్లో ఆయన జన్మించడం జరిగింది సోదరులారా. ఈ రకంగా ఆయన జీవన ప్రయాణం సాగుతూ ఉంటే మద్రాసులో చదువుకున్నారు. ఇంకా మనకి ఇంకా ముఖ్యమైన ఒక విషయాన్ని చెప్పాలంటే, ఇప్పుడు కమ్యూనిస్టు వారు రన్ చేస్తున్న విశాలాంధ్ర పత్రికనికి ఆ పేరు పెట్టింది తాపీ ధర్మారావు గారనే అంటారు విశాలాంధ్ర పత్రికకి. ఇక సినిమా రంగం వరకు వస్తే తాపీ ధర్మారావు గారు అప్పట్లో వచ్చిన మాలపిల్ల, రైతు బిడ్డ లాంటి సినిమాలకి ఆయన రచనా సహకారం అందించడం కాకుండా ఎన్టీఆర్ నటించిన భీష్మ చిత్రానికి కూడా కొంత భాగం మాటలు, కథ ఆయన ఇవ్వటం జరిగింది. ప్రముఖ దర్శకుడు తాపీ చాణక్య, అనేక సూపర్ డూపర్ హిట్ల సినిమాలు తీసిన తాపీ చాణక్య గారు తాపీ ధర్మారావు గారి కుమారుడే. మనం ఇక్కడ ఈయన ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి జర్నలిస్టుల యూనియన్ అంటే పత్రికా సంపాదకుల సంఘానికి అధ్యక్షుడు. మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్లో ఆయనే ఎడిటర్స్ తాలూకా అధ్యక్షుడు. ఇలాంటి మహానుభావుల వ్యక్తిత్వాలని మనం తెలుసుకోవడం చాలా ఎంతైనా అవసరం. వీళ్ళందరూ కూడా మన తెలుగు భాషని రాష్ట్ర స్థాయి దాటి అంతర్రాష్ట్ర, అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళిన వారు కావడం మనకి చాలా గర్వకారణం.